నిన్నటి రోజు.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం నాగవలి అవతల 9 పంచాయతీ గ్రామాల ప్రజలకు ఉపయోగకరమైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన సందర్భంగా కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు వంతెన పనులు, విద్యుత్ సబ్స్టేషన్ ఆధునీకరణ వంటి సమస్యలపై స్పందన కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యులు రామారావు పాల్గొన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అనగా సోమవారం కురపాం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ అయిన తోయక జగదీశ్వరి మేడం గారు కొమరాడ మండలంలో నాగవల్లి అవతల 9 పంచాయతీల అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపనకి మరియు ప్రారంభానికి వస్తున్న సందర్భంగా పార్టీ ఆధ్వర్యంలో విన్నపం ఏమనగా, ఈరోజు మన పవర్ ప్లాంట్ మీరు ఏదైతే కొట్టు విద్యుత్ సబ్స్టేషన్ ఉందో ఆ సబ్స్టేషన్ సంబంధించి మీరు ఆధునీకరణ పనులు ప్రారంభించడంతో పాటు 5 MVA పెద్ద ట్రాన్స్ఫార్మర్ తేవడం వల్ల ఆ నాగవల్లి అవతల ఉన్న రైతులు చాలా వరకు ఇబ్బందులు తీరే పరిస్థితి ఉంది. గతంలో కరెంట్ లేక సుమారు 2000 వరకు విద్యుత్ పంపు సెట్లు ఉన్న నేపథ్యంలో చాలా వరకు ప్రతిరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా ఈ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినప్పుడు కూడా సుమారు 2000 విద్యుత్ పంపు చెట్లతో పాటు గృహానికి ఇల్లులకు అవసరం నిమిత్తం, వీధి లైట్లకు అవసరం నిమిత్తం ఇంకా కరెంట్ అవసరమై ఉంది. కాబట్టి దళిపేట సమీపంలో మరొక విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మిస్తే ఈ నాగవల్లి అవతల 9 పంచాయతీల ప్రజలకి రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా దళిపేట గ్రామంలో మరొక విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మించాలని కోరుతున్నాం. అలాగే దీనికి మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం.